టిప్ టాప్గా ఎడిపోతున్నా పెద్ద.
నేను kcr కోసం వచ్చానండి. అయితే మాది కోదాడ, కోదాడ నియోజకవర్గం. అయితే మాకు ఏమైందంటే ఈ revanthreddy వచ్చిన కాడి నుంచి మాకు దరిద్రమే. ఈ బస్సుల వల్ల చాలా దరిద్రం. ఈ బస్సులకి మా వికలాంగుల బండ్లు కూడా పెట్టేది కాకుండా లేడీస్ ఎక్కువైపోయారు. మొత్తానికి వికలాంగులకి నాలుగు వేలు పింఛను kcr ఇచ్చినట్టే ఇస్తుండే, కానీ వాడు ఆరు వేలు చేస్తానన్నాడు revanthreddy గారు, చేయలేదు, ఇవ్వలే.
ఏ ఇవ్వలేదు, ఆరు వేలు ఇవ్వలేదా? ఎట్లా ఎట్లా అనిపిస్తా ఉంది ప్రభుత్వం?
ప్రభుత్వం నాకు kcr కావాలి.
kcr కావాలా?
సచ్చినా బతికినా ఆయనతోటే ఉంటా నేను. ధన్యవాదాలు.
అంతగానో ఏం చేసిండే kcr? అంతగానో ఏం చేసిండు?
మాకు మంచి పనులే చేసిండు. ఒక్క నెల కూడా పింఛను ఆపలే. ఏ పండగలకు కానీ ఏ ఎండగలకు కానీ పేదవాడిని ఆదు ఆదుకున్నాడు.
ఇప్పుడు revanthreddy వద్దా?
వద్దు నాకు.
ఏమైందే?
ఏమైందో కరోనా టైంలో కూడా kcr మాకు ఇచ్చింది. పంపించిన బియ్యం, రేషన్, గుడ్లు, తరకారీ అన్నీ కూడా మాకు kcr పంపించాడు.
మరి kcr ఏం చేయలేదు, వికలాంగులు నేనే అండగా ఉంటా ఆరు వేలు ఇస్తా అని చెప్పిండు.
లే పంపిస్తాడు, కాకపోతే ఏంటంటే మధ్యలో ఆపుకూర్రు హాస్పిటల్లో ఉండబట్టి. అవును,
ఎట్లుండే kcr ఉన్నప్పుడు కాలం ఎట్లుండే, revanthreddy కాలం ఎట్లుండే?
ఈయన ఈయన పట్టుకుంటేనే వదలడు, వదిలితేనే పట్టుకోడు. నాకు kcr అయితేనే మంచిగా.
మాటలకే సరిపోతాడు. ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఎవరికి ఓటైపోతున్నారు?
అవును, నేను kcrకే పక్కా.
పక్కా. మన గ్రామ సభలు పెట్టిన కానీ పెద్ద ఆయన, అవి ఏమి మీకు వర్తించలేదా?
ఎవరు?
గ్రామ గ్రామ సభలు పెట్టిల్లు కదా, అందులో ఆత్మీయ భరోసా కానీ లేకుంటే రేషన్ కార్డులు కానీ అవి మీకేం అందలేదా?
అవును, మాకేం అందలేదు. అదొకటి. రైతులు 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 చూడటం, బస్సులు చూడటం, ఇదే సరిపోయింది.
మొత్తానికి revanthreddy పోవాలి, kcr రావాలి.
అవును, పక్కా నాకు కావాల్సింది. సర్పంచ్లా నా ఎంపీటీసీ ఒకడు, సర్పంచ్ ఎవరంటే గొలమలయ్య కోదాడ.
కాదే, ఇప్పుడు kcr పేరు తలుచుకోగానే ఎందుకు అట్లా వణుకుతున్నావు?
నాకు ఆయనే కావాలి.